హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనం మామిడి తురుముతోని పులిహోర అయితే చేసుకుంటున్నామండి. చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా చక్కగా మనం ఇంట్లో తినడానికైనా సరే, ఏమన్నా ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా చేయడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముందుగా నేను మామిడికాయలు అయితే 2 తీసుకున్నానండి. పుల్ల మామిడికాయలు అయితే కొంచెం బాగుంటుంది అనమాట పులిహోరకి. అలాగే నేను మామిడికాయలు తీసుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకొని శుభ్రంగా ఇలాగ పైన ఉన్న అయితే పీల్ అయితే తీసేస్తున్నాను. పీల్ తీసేసిన తర్వాత తురుముకునేది ఉంటుంది కదండి, దాంతోనైతే నేను ఈ విధంగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా తురుముకున్నాను అనమాట. అలాగే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఇది ఈ విధంగా ఉంటుంది అన్నమాట. కొంచెం పెద్దగా తురుముకున్నా పర్వాలేదు. అలాగే ఆయిల్ వేడైన తర్వాత నేనైతే వేరుశనగ పలుకులు తీసుకున్నానండి. వేరుశనగ పలుకులు, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఈ మూడు కొంచెం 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 అయితే తీసుకున్నానండి. పలుకులు కొంచెం ఎక్కువగా ఉంటే పులిహోరకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ముక్కకి చక్కగా అలాగ ముద్ద ముద్దకి తింటూ ఉంటుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే అందులోనే నేను తాలింపు దినుసులు అయితే వేసుకున్నానండి. తాలింపు దినుసుల్లోని ఆవాలు కూడా ఉంటాయి కాబట్టి ఆవాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే సన్నగా తరుముకున్నటువంటి అల్లం ముక్కలు, ఎండుమిర్చి కూడా వేసుకొని నేను ఇలాగ ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా స్పైసీ లేనివి అయితే బాగుంటుందండి, కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే అదేవిధంగా నేను కరివేపాకు కూడా తీసుకొని కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇవి ఇలాగ వేగిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు ఆడించిన పసుపు కాబట్టి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి ఒకసారి ఇలాగా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులిహోర చేసుకుంటే మాడుకోకుండా బాగుంటుందన్నమాట. అలాగే ముందుగా తురుము పెట్టుకున్నటువంటి మామిడి తురుమును కూడా వేసుకొని ఒకసారి ఇలాగ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ పులిహోర లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పుల్ల పుల్లగా కొంచెం చాలా బాగా ఇష్టంగా తింటారు. అలాగే ఇలాగ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ముందుగా అన్నంలో కలుపుకున్నా పర్వాలేదు, ఇలాగ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలాగ పులుసులోనే నేను రెడీ చేసేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా అన్నాన్ని కూడా నేను చల్లారబెట్టుకున్నానండి పక్కనే. విరవిరలాడుతూ ఉన్నటువంటి అన్నంలోకి అయితే బాగుంటుంది. అలాగే రాత్రిపూట ఉన్న అన్నంలో కూడా వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా నేను ఇలాగ రైస్లోకి వేసి కలిపేసుకుంటున్నాను.
మీకు ఇంకా మామిడి తురుము సరిపోలేదు అనుకుంటే కనుక నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి, ఇందులోనే బాగుంటుంది. ఇలాగ రైస్ మొత్తాన్ని కూడా చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కలర్ఫుల్గా ఉన్నదైతే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు కళ్ళకి చూస్తూ ఉంటే కూడా నోరు ఊరుతూ ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. అలాగే రైస్ మొత్తాన్ని కూడా ఈ పులుసుతోనైతే నేను కలిపేసుకున్నాను. ఇదంతా తీసి ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. మన పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట. అలాగే బంగాళదుంప కర్రీతోనైతే సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే బంగాళదుంప టమాటా కర్రీ అయితే వండుకున్నానండి. అలాగే ఈ పులిహోర పలుకులతోని చక్కగా ఎండుమిర్చితోని పచ్చిమిర్చితో తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. అలాగే మన రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా మన వీడియోని అయితే ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye friends.